నమస్కారం, అక్షరలిపికి స్వాగతం. మనం ఈరోజు బాబా అను పరిశోధన కేంద్రం గురించి తెలుసుకుంటున్నాం. బాబా అను పరిశోధన కేంద్రం భారతదేశంలో అత్యున్నత ప్రమాణాలు కలిగిన ఒక అణు పరిశోధన సంస్థ. ఇది ముంబైకి సమీపంలోని ట్రాంబే అనే ప్రాంతంలో ఉంది. ఇక్కడ అణుశాస్త్రంలో విస్తృత పరిశోధనలు చేయడానికి కావలసిన అధునాతన పరికరాలు, వ్యవస్థ అందుబాటులో ఉన్నాయి. అణుశక్తిని ప్రధానంగా మానవాళి మేలు కొరకు ఉపయోగించడానికి ఈ సంస్థ ప్రయోగాలు చేస్తుంది. అణుశక్తిని శాంతియుత ప్రయోజనాల కోసం, ముఖ్యంగా విద్యుదుత్పత్తి కోసం వాడుకోవడమే బిఏఆర్సి ప్రధాన ఉద్దేశం. రియాక్టర్ల సైద్ధాంతిక రూపకల్పన, కంప్యూటీకరించిన మోడలింగ్, అనుకరణ, ప్రమాద విశ్లేషణ, కొత్త రియాక్టర్లు సైద్ధాంతిక రూపకల్పన, కంప్యూటీకరించిన మోడలింగ్, అనుకరణ, ప్రమాద విశ్లేషణ, కొత్త రియాక్టర్లు, కొత్త ఇంధన పదార్థాల అభివృద్ధి, పరీక్ష మొదలైన అణు విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన అన్ని వ్యవహారాలను ఇది నిర్వహిస్తుంది. వాడేసిన ఇంధనాన్ని ప్రాసెసింగ్ చేయడం, అణు వ్యర్థాలను సురక్షితంగా పారవేయడంపై కూడా ఇది పరిశోధన చేస్తుంది. పరిశ్రమలు, ఔషధం, వ్యవసాయం మొదలైన వాటిలో ఐసోటోపులను వాడడం దీని ఇతర పరిశోధన అంశాలు. బిఏఆర్సి దేశవ్యాప్తంగా అనేక పరిశోధన రియాక్టర్లను నిర్వహిస్తుంది. చరిత్ర: భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి మూడున అణు పరిశోధన కోసం అటామిక్ ఎనర్జీ ఎస్టాబ్లిష్మెంట్ ట్రాంబే అనే సంస్థను స్థాపించింది. దీని ముఖ్య ఉద్దేశం వివిధ సంస్థల్లో అణు రియాక్టర్లు, వాటి సాంకేతిక పరిజ్ఞానం పైన పనిచేస్తున్న శాస్త్రవేత్తల కృషినంతటినీ ఒకే తాటిపైకి తీసుకురావడం. ఇందులో భాగంగా Tata Institute of Fundamental Research లో ఈ రంగంలో పనిచేస్తున్న వారందరికీ వారందరినీ ఈ సంస్థకి మార్చింది. తద్వారా టిఐఎఫ్ఆర్ కేవలం స్వచ్ఛమైన సైన్సు పరిశోధనలు చేసుకునే వీలు కల్పించింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో భారతదేశ అణు పితామహుడిగా పేరుగాంచిన హోమీ జహంగీర్ బాబా మరణించిన తర్వాత అతని జ్ఞాపకార్థం ఈ సంస్థను భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్గా మార్చింది. బిఏఆర్సిలోను దాని అనుబంధ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలలోనూ మొదటి రియాక్టర్లు పశ్చిమ దేశాల నుండి ఎగుమతి చేసుకున్నారు.
నాకు అదే కన్వర్సేషన్ కంప్లైంట్ ఎక్కడ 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 వేసింది
తారాపూర్ అణు విద్యుత్ కేంద్రంలో ఏర్పాటు చేసిన భారతదేశపు మొదటి విద్యుత్ రియాక్టర్లు అమెరికాకు చెందినవి. బిఏఆర్సి ప్రాథమిక ప్రాముఖ్యత ఒక పరిశోధన కేంద్రంగా పనిచేయడమే. రియాక్టర్లను పరిశోధనల కోసం మాత్రమే ఉపయోగిస్తామనే బిఏఆర్సి భారత ప్రభుత్వం రెండు ఎప్పుడూ చెబుతూ వచ్చాయి. ఈ రియాక్టర్లు అప్సర పంతొమ్మిది వందల యాభై ఆరు, అప్పటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఆ పేరు పెట్టారు. సైరస్ పంతొమ్మిది వందల అరవై, యుఎస్ సహాయంతో కెనడా ఇండియా రియాక్టర్, ఇప్పుడు మూసేసిన జెర్లినా పంతొమ్మిది వందల అరవై ఒకటి, పూర్ణిమ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పూర్ణిమ టూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ధ్రువ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పూర్ణిమ త్రీ పంతొమ్మిది వందల తొంభై, కామిని.
ఎట్లున్నా నీ ప్రోగ్రాము?
భారతదేశం తన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు స్మైలింగ్ బుద్ధ అణు పరీక్షలో ఉపయోగించిన ప్లూటోనియం సిరస్ నుండి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పరీక్షతో తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పరీక్షలు భవిష్యత్ రియాక్టర్లలో విద్యుత్ ఉత్పత్తి పరిశోధనలలో ఉపయోగించే అణు ఇంధనాన్ని అభివృద్ధి చేయటమే కాక అదే ఇంధనాన్ని ఆయుధాల్లో వాడేలా శుద్ధి చేసే సామర్థ్యాన్ని కూడా భారతీయ శాస్త్రవేత్తలకు ఇచ్చింది. కల్పాక్కం వద్ద భారతదేశం యొక్క మొట్టమొదటి ప్రెజరైజ్డ్ వాటర్ రియాక్టర్ను ఐఎన్ఎస్ అరిహంత్ ప్రొపల్టన్ రియాక్టర్ యొక్క ఎనభై మెగావాట్ల భూస్థిత నమూనా ఐఎన్ఎస్ అరిహంత్ యొక్క అణు విద్యుత్ యూనిట్లను కూడా బార్క్ రూపొందించి నిర్మించింది. భారతదేశం ఎన్పిటి భారతదేశం అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంలో ఎన్పిటి చేరలేదు. ఇప్పటికే అణు సామర్థ్యం గల దేశాలకు అనుచితంగా అనుకూలంగా ఉందని, సంపూర్ణ అణు నిరాయుధీకరణ కోసం అందులో నిబంధనలేమీ లేవని భారత అంటుంది భారత్ అంటుంది. ఈ ఒప్పందంపై భారతదేశం సంతకం చేయకపోవడానికి కారణం ప్రాథమికంగా అది వివక్షతో కూడుకున్నదని భారత అధికారులు వాదించారు. ఈ ఒప్పందం అణ్వాయుధాలు లేని దేశాలపై పరిమితులను విధించింది, కానీ అణ్వాయుధ దేశాల అణ్వాయుధ దృ ఆధునీకరణను, విస్తరణను అరికట్ట అరికట్టడానికి చేసిందేమీ లేదు. ఇటీవల భారతదేశం, యునైటెడ్ స్టేట్స్ రెండు దేశాల మధ్య అణు సహకారాన్ని పెంపొందించడానికి ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. అలాగే ఫ్యూజన్ పరిశోధనపై అంతర్జాతీయ consortium I T E R international thermo nuclear experimental రియాక్టర్లో భారతదేశం పాల్గొనవచ్చు. పౌర పరిశోధన బిఏఆర్సి గామా గార్డెన్స్ వద్ద బయోటెక్నాలజీలో కూడా పరిశోధనలు చేస్తుంది. అనేక వ్యాధి నిరోధక, అధిక దిగుబడినిచ్చే పంట రకాలను, ముఖ్యంగా వేరుశనగ రకాలను అభివృద్ధి చేసింది. ఇది విద్యుత్ ఉత్పత్తి కోసం లిక్విడ్ మెటల్ మాగ్నెట్ హైడ్రోడైనమిక్స్లో పరిశోధనలు చేస్తుంది. రెండు వేల ఐదు జూన్ నాలుగున ప్రాథమిక శాస్త్రాలలో పరిశోధనలను ప్రోత్సహించే లక్ష్య లక్ష్యంతో బిఏఆర్సి హోమీ భాభా నేషనల్ ఇన్స్టిట్యూట్ను ప్రారంభించింది. అంటే భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్కు అనుబంధంగా ఉన్న పరిశోధనా సంస్థల్లో I G C A R Indira Gandhi Centre for Atomic Centre Research, I R C A T Raja Ramanna Centre for Advanced Technology, V E C C Variable Energy Cyclotron Centre ఉన్నాయి. బార్క్ నైపుణ్యం నుండి లబ్ధి పొందిన N P C I L Nuclear Power Corporation of India Limited పరిధిలోకి వచ్చే విద్యుత్ ప్రాజెక్టులు K A P P Kakrapar Atomic Power Project, RAP Rajasthan Atomic Power Project, T A P P Tarapur Atomic Power Project. Bhabha Atomic Research Centre దాని అణు పరిశోధనతో పాటు యాక్సిలేటర్ల, మైక్రో మైక్రో ఎలక్ట్రాన్ కిరణాలు, మెటీరియల్ డిజైన్, సూపర్ కంప్యూటర్లు, కంప్యూటర్ దార్శనికత వంటి ఇతర హై టెక్నాలజీ రంగాలలో కూడా పరిశోధనలు నిర్వహిస్తుంది. ఈ ప్రత్యేక రంగాల కోసం బార్క్లో ప్రత్యేక విభాగాలు ఉన్నాయి. బార్క్ తన స్వంత ఉపయోగం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సూపర్ కంప్యూటర్ల అనుపమ్ వ్యవస్థను రూపొందించుకుని అభివృద్ధి చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.